Om Namo Venkatesaya. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో టీటీడీ నుంచి వచ్చిన బ్రేకింగ్ అప్డేట్స్ గురించి, అంటే సెప్టెంబర్ నెలలో ఒక తేదీకి three hundred rupees special entry దర్శనం టికెట్స్ని, అలాగే సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ని రేపు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. దీనికి సంబంధించి అలాగే శ్రీవారి సేవలో అడిషనల్గా ఒక కొత్త సేవని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అలాగే టీటీడీ వెబ్సైట్లో శ్రీవారి సేవ ఇంటర్ఫేస్ ను కూడా టీటీడీ వారు చేంజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి అలాగే అలిపిరి వద్ద నిర్వహించే హోమం అనేది ఏడు రోజుల పాటు టీటీడీ వారు రద్దు చేస్తున్నారండి. ఎందుకు ఏడు రోజులు హోమంని రద్దు చేస్తున్నారు అనే వీటన్నింటికి సంబంధించి టీటీడీ నుంచి అఫీషియల్ బ్రేకింగ్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వాటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా సెప్టెంబర్ నెలలో ఒక తేదీకి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. Srivari special entry darshan R S three hundred rupees tickets for eight nine two thousand twenty five will be available for booking with effect three nine two thousand twenty five ten A M. అంటే three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని గ్రహణం కారణంగా సెప్టెంబర్ ఏడు ఎనిమిది ఈ రెండు తేదీలకు రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టడం జరిగింది. అయితే సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి శ్రీవారి ఆలయాన్ని క్లోజ్ చేసి తిరిగి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటలకే శ్రీవారి ఆలయాన్ని ఓపెన్ చేసి సెప్టెంబర్ ఎనిమిదో తేదీ ఉదయం ఆరు గంటల నుంచి తిరిగి యథాప్రకారం భక్తులకి తిరుమలలో స్వామివారి దర్శనం కల్పిస్తున్నారు. కాబట్టి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీకి సంబంధించి three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ మూడవ తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అంటే చంద్రగ్రహణం కారణంగా శ్రీవారి ఆలయం మూసివేసినప్పటికీ సెప్టెంబర్ ఎనిమిదో తేదీ తెల్లవారుజామునే ఆలయాన్ని ఓపెన్ చేసి ఉదయం ఆరు గంటల నుంచి భక్తులకి దర్శనాలు కల్పిస్తున్నారు. కాబట్టి ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ద్వారా కూడా సెప్టెంబర్ ఎనిమిదో తేదీ భక్తులకి దర్శనం కల్పించడం కోసం ఈ టికెట్స్ ని టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. సో ఎవరైతే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీకి ఈ three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకుని ఆ తేదీలో స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లోను అలాగే టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లోను లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next update, senior citizens and physically challenged quota for eight nine two thousand twenty five will be available for booking with effect three nine two thousand twenty five three P M. అంటే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని కూడా గ్రహణం కారణంగా సెప్టెంబర్ ఏడు ఎనిమిది రెండు తేదీలకు ఆన్లైన్లో రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టడం జరిగింది. అయితే సెప్టెంబర్ ఎనిమిదో తేదీ ఉదయం ఆరు గంటల నుంచే భక్తులకి స్వామివారి దర్శనాలు కల్పిస్తున్నారు. కాబట్టి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీకి సంబంధించి ఈ senior citizens and physically challenged దర్శనం టికెట్స్ ని భక్తులు ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ మూడవ తేదీ అనగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి.
కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని సెప్టెంబర్ ఎనిమిదవ తేదీకి బుక్ చేసుకొని ఆ తేదీలో స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ రేపు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, మొబైల్ యాప్ లో కావచ్చు లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ ని చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే నెక్స్ట్ అప్డేట్ అంగప్రదక్షిణం సేవా tickets e dip registration for Tirupati urban and rural and Tirumala locals only for six nine two thousand twenty five Saturday will be available between ten A M to four P M on four nine two thousand twenty five. అంటే సెప్టెంబర్ ఆరవ తేదీ శనివారం రోజుకు సంబంధించిన అదనపు రెండు వందల యాభై అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కి Tirupati urban rural and Tirumala locals భక్తులు ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సెప్టెంబర్ నాలుగవ తేదీ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అందుబాటులో ఉంటుందండి. కాబట్టి Tirupati urban rural and Tirumala locals భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే సెప్టెంబర్ ఆరవ తేదీ శనివారం రోజు తిరుమలలో ఈ అంగప్రదక్షిణం సేవలో పాల్గొని స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ సెప్టెంబర్ నాలుగవ తేదీ అనగా ఎల్లుండి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు ఈ అంగప్రదక్షిణం సేవకి లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులకి అదే రోజు అనగా సెప్టెంబర్ నాలుగో తేదీ సాయంత్రం ఐదు గంటలకి రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అడ్వాన్స్ గా పే చేయాలి. తిరిగి మీరు అంగప్రదక్షిణం సేవలో పాల్గొన్న తర్వాత మీ advance five hundred rupees amount అనేది మీ బ్యాంక్ అకౌంట్ కి రీఫండ్ అవ్వడం జరుగుతుంది. ఇకపోతే టీటీడీ వెబ్సైట్ లో శ్రీవారి సేవ యొక్క ఇంటర్ఫేస్ ని టీటీడీ వారు మార్పు చేశారు అని చెప్పాను కదండి. మనకి ఇంతకు ముందు వరకు అంటే లాస్ట్ మంత్ వరకు కూడా టీటీడీ వెబ్సైట్ లో ఇక్కడ మెనూ బార్ లో ఉన్న శ్రీవారి సేవ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాము అంటే ఈ విధంగా ఓపెన్ అయ్యేది. కానీ ప్రస్తుతం మెనూ బార్ లో ఉండే శ్రీవారి సేవ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాము అంటే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అంటే ఈ విధంగా వెబ్సైట్ అయితే టీటీడీ వారు అప్డేట్ చేయడం జరిగింది. ఇందులో గ్రూప్ సూపర్వైజర్ సేవ, అలాగే ట్రైనర్ సేవ, ఇంకా వాలంటీర్ సేవ ఇండివిజువల్, ఇంకా వాలంటీర్ సేవ గ్రూప్, ఇలా శ్రీవారి సేవ యొక్క ఇంటర్ఫేస్ ని టీటీడీ వారు మార్పు చేయడం జరిగింది. సో మీరు శ్రీవారి సేవను కానీ నవనీత సేవను కానీ ఇండివిజువల్ గా బుక్ చేసుకోవాలి అన్నా లేదా పరకామణి సేవను కూడా ఇండివిజువల్ గా బుక్ చేసుకుంటాం కాబట్టి మీరు ఇండివిజువల్ గా ఈ సేవల్ని బుక్ చేసుకోవాలి అంటే ఇక్కడ వాలంటీర్ ఇండివిజువల్ సేవ అనే ఆప్షన్ లో ఇక్కడ క్లిక్ here for registration అనే ఆప్షన్ పై మీరు క్లిక్ చేసుకొని ఇక్కడ మీరు జనరల్ శ్రీవారి సేవని బుక్ చేసుకోవాలనుకుంటున్నారా తిరుమల తిరుపతికి సంబంధించి, లేదా నవనీత సేవని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారా, లేదా పరకామణి సేవ, లేదా గ్రూప్ లీడర్ సీనియర్ సేవకున, ఏ సేవనైతే ఇండివిజువల్ గా బుక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ సేవను ఇక్కడ సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ మీరు ఈ సేవని ఇండివిజువల్ గా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఒకవేళ మీరు శ్రీవారి సేవ కావచ్చు, నవనీత సేవను కావచ్చు గ్రూప్గా బుక్ చేసుకునేవారు కనైతే ఇక్కడ క్లిక్ here అని ఈ ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే ఇక్కడ చూడండి, జనరల్ సేవ, తిరుమల తిరుపతి, అలాగే నవనీత సేవ, ఈ రెండు సేవలు మాత్రమే మనం గ్రూప్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి గ్రూప్ వాలంటీర్ సేవ అనే ఆప్షన్లో క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు శ్రీవారి సేవన లేదా నవనీత సేవన ఏ సేవనైతే బుక్ చేసుకున్నారో ఆ సేవని సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ మీరు ఈ సేవని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే శ్రీవారి సేవలో కొత్తగా ఒక సేవని అందుబాటులోకి తీసుకొచ్చారు అని చెప్పాను కదండి, అదే ట్రైనర్ సేవ. ఈ ట్రైనర్ సేవని త్వరలో అందుబాటులోకి తీసుకొస్తున్నామని గతంలోనే అంటే జూన్ ముప్పయో తేదీన టీటీడీ అడిషనల్ ఈవో గారు కూడా తెలియజేయడం జరిగింది. అంటే జూన్ ముప్పయో తేదీ శ్రీవారి సేవకు సంబంధించి టీటీడీ అడిషనల్ ఈవో గారు రివ్యూ మీటింగ్ అనేది నిర్వహించినప్పుడు వృత్తి నిపుణులైన శ్రీవారి సేవకుల కోసం ప్రత్యేక అప్లికేషన్ని అందుబాటులోకి తీసుకొస్తున్నామని జూన్ ముప్పయో తేదీనే అడిషనల్ ఈవో గారు చెప్పడం జరిగింది. టీటీడీ అడిషనల్ ఈవో గారు చెప్పిన విధంగానే శ్రీవారి సేవకు సంబంధించి ఇంటర్ఫేస్ అనేది కొత్త విధానంలో అప్డేట్ చేయడం జరిగింది. అండ్ అలాగే ట్రైనర్ సేవ అనే కొత్త ఆప్షన్ ని కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగిందండి. సో శ్రీవారి భక్తులందరూ కూడా ముఖ్యంగా గమనించుకోవాల్సింది రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల నుంచి గ్రూప్ సూపర్వైజర్ సేవ అంటే సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవల్ని కొత్తగా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అండ్ అలాగే ఇప్పుడు ట్రైనర్ శ్రీవారి సేవని కూడా కొత్తగా టీటీడీ వారు అందుబాటులోకి తీసుకొస్తున్నారండి. సో శ్రీవారి సేవకు సంబంధించి టీటీడీ వారు కొత్తగా ట్రైనర్ శ్రీవారి సేవని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అలాగే టీటీడీ వెబ్సైట్ లో శ్రీవారి సేవ యొక్క ఇంటర్ఫేస్ ని ఈ విధంగా చేంజ్ చేశారు కాబట్టి ఈ వీడియోలో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తున్నానండి. ఇకపోతే అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమంని ఏడు రోజుల పాటు టీటీడీ వారు రద్దు చేస్తున్నారండి. ఎందుకు రద్దు చేస్తున్నారు అనే దానికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్, అలిపిరిలోని శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ఆన్లైన్ టికెట్లు ఏడు రోజుల పాటు రద్దు. టీటీడీ అలిపిరిలోని శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్రాంతంలో అడ్డుగా ఉన్న చెట్లు తొలగింపు, నవీకరణ తదితర కారణాల నేపథ్యంలో సెప్టెంబర్ ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ఆన్లైన్ టికెట్లను టీటీడీ రద్దు చేసింది. సెప్టెంబర్ నెలలో ఏడు రోజులు మినహా మిగిలిన రోజులలో ఆన్లైన్లో విశేష హోమం టికెట్లు అందుబాటులో ఉంటాయి. సెప్టెంబర్ నెలలో ఏడు రోజుల పాటు దివ్యానుగ్రహ విశేష హోమం ఆన్లైన్ టికెట్లను నిలిపివేస్తూ తీసుకున్న నిర్ణయానికి భక్తులు సహకరించాలని టీటీడీ విజ్ఞప్తి చేస్తుంది. ఇదండి అలిపిరి వద్ద హోమం జరిగే ప్లేస్లో అడ్డుగా ఉన్న చెట్లను తొలగించి నవీకరణ పనులలో భాగంగా సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు ఈ ఏడు రోజుల పాటు ఈ హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టడం జరిగింది. అంటే ఈ టికెట్స్ ని క్యాన్సిల్ చేయడం జరిగింది. అయితే సెప్టెంబర్ నెలకి సంబంధించిన ఈ హోమం టికెట్స్ ని ఆల్రెడీ టీటీడీ వారు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. సెప్టెంబర్ నెలకి సంబంధించి ఈ హోమం టికెట్స్ ని టీటీడీ వారు రిలీజ్ చేసినప్పుడు సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు ఈ ఏడు రోజులకి ఆల్రెడీ ఈ హోమం టికెట్స్ ని రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టారు. ఎందుకు ఈ టికెట్స్ ని ఏడు రోజులకి సంబంధించి రిలీజ్ చేయలేదు అనే దానికి సంబంధించి ఈ రోజు టీటీడీ నుంచి అయితే ఈ అప్డేట్ రావడం జరిగిందండి. ఇవండి ప్రస్తుతం టీటీడీ నుంచి వచ్చిన అన్ని బ్రేకింగ్ అప్డేట్స్ కి సంబంధించి. ఇకపోతే మన ఛానల్లోని కంటెంట్ తో సంబంధం లేకుండా సపరేట్ గా అంటే మనం రోజువారీ ఉపయోగించే వస్తువులు, electronic items, home and kitchen, groceries, lightings, ఇలా మరెన్నో ప్రోడక్ట్స్ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా వంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్లో ఆఫర్స్లో వచ్చినప్పుడు, అంటే తక్కువ ధరకు వచ్చినప్పుడు మీకోసం సెర్చ్ చేసి నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్ డెల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో టీటీడీకి సంబంధించి మన ఛానల్ని ఏ విధంగా అయితే ఆదరిస్తున్నారో అదే విధంగా లూస్ డెల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యి ఆదరించవలసిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్ని ఆన్లైన్లో కొనాలి అనుకుంటే మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసిన లింక్స్ ద్వారా సెర్చ్ చేసి కొనవలసిందిగా కోరుచున్నానండి. ఎందుకని అంటే మీరు అలా లింక్స్ ద్వారా సెర్చ్ చేసి కొనడం వలన మీరు ఆ ప్రోడక్ట్కి ఎక్స్ట్రాగా ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఆ ప్రోడక్ట్ కాస్ట్ ఎంతైతే ఉంటుందో అంత అమౌంట్ మాత్రమే పే చేసి కొనవచ్చు. కాకపోతే ఆ లింక్స్ ద్వారా మీరు సెర్చ్ చేసి కొనడం వలన దాని ద్వారా నాకు కొంత కమిషన్ అయితే వస్తుందండి. ఇది టోటలీ మన ఛానల్కి మీరు ఇచ్చే సపోర్ట్ కోసమే అడుగుతున్నాను. లూట్స్ డెల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు టీటీడీ నుంచి వచ్చిన అన్ని లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.